తిప్పలూరు రామసుబ్బారెడ్డి నా పేరు. ఈ మధ్య జరిగిన రాజకీయ పరిణామాల దృష్టిలో మేము భారతీయ జనతా పార్టీ మనస్ఫూర్తిగా తీర్థం పుచ్చుకున్నాము. నా మీద ఉన్నటువంటి నమ్మకంతో భారతీయ జనతా పార్టీ మా జిల్లా అధ్యక్షులైతేనేమి, మా రా శశిభూషణ్ రెడ్డి గారు అయితేనేమి, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి మేడం ఆదేశాలతో ఈరోజు కడప జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అది మిత్రులకు అందరికీ కూడా తెలుసు. దీనికి మీకు అందరికీ ధన్యవాదాలు. మా పార్టీ పరంగా కావచ్చు, మా నాయకులకు నా మీద ఉంచిన నమ్మకానికి మా పార్టీ నాయకులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. నెక్స్ట్, ఈరోజు భారతీయ జనతా పార్టీ చాలా మంచి నిర్ణయం తీసుకునేది భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని పరిస్థితుల పట్ల కొన్ని కొన్ని చోట్ల కొంతమంది నాయకులకు టికెట్ విషయంలో కూడా అక్కడక్కడ గందరగోళాలు జరిగినాయి. కాకపోతే ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకునే నిర్ణయం అనేది చాలా గొప్ప నిర్ణయం. ఒక డీఈగా వర్క్ చేస్తూ రోషన్న గారు తెలుగుదేశం పార్టీ నమ్మకంతో అధిష్టానం చెప్పినట్టు ఉద్యోగానికి రాజీనామా చేసి, తను సర్వీస్ ఉన్నా కూడా ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రజాసేవలో నిమగ్నం కావాలని రావడం, ఆయన ప్రచార కార్యక్రమంలో ప్రతినిత్యము ప్రజల మధ్యనే ఏదైతే తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థి అనే విషయం అతనికి తెలిసిన తక్షణం నుంచి మొత్తం నియోజకవర్గం అంతా కలియదిరిగి బొజ్జా రోషన్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఆయన్నే ఖచ్చితంగా గెలుస్తారు అనే మంచి ఊపు మీద ఉన్న సమయంలో మనకు పొత్తులో భాగంగా ఏదేమైనప్పటికీ Bharatiya Janata party, Janasena party, Telugu Desam party మహాకూటమి మహాకూటమి మాదిరి ఏర్పడాల్సిన అవసరం పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఏర్పడినాయి. మీ అందరికీ మీకు పత్రికా విలేకరులకు కానీ, media, print media, electric media అందరికీ తెలిసిన విషయమే. ఎందుకు ఇలా ఏర్పడాల్సిందంటే దుర్మార్గమైనటువంటి పరిపాలనను, రాక్షసతత్వంతో కూడినటువంటి పరిపాలనను అంతమొందించాలంటే ఒకరిద్దరితో అయ్యే పని కాదు. అందుకు కాబట్టి మూడు పార్టీలు ఏకమై ప్రజాశ్రేయస్సు దృష్టిలో ప్రజలకు సుపరిపాలన అందించాలా, ప్రజలకు సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళతో సమానంగా నడవాలనే సదుద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే పవన్ కళ్యాణ్ సార్, ఈరోజు ఆయన మా పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యవర్తి నడపడంలో సఫలీకృతమైనదనేది మేము దీనికి ఆయనకు ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రాష్ట్ర శ్రేయస్సు ఈ ఎన్డీఏ కూటమితోనే అవుతుంది, కూటమి ద్వారానే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే మనకు పక్కా తెలుస్తోంది, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు మన నరేంద్ర మోడీ గారికి పుష్కలంగా ఉన్నాయి. ఆయన గారికి ధీటైన వ్యక్తి ఏ పార్టీలో కూడా ఇంతవరకు కనుచూపు మేరలో కనిపించకపోవడం, ఇది మంచి సువర్ణంగా మన చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి, అయ్యా డబుల్ ఇంజిన్ సర్కార్ అయితే బాగుంటుంది, దీనికి మనం మద్దతు తెలుపుకొని మళ్ళా మనం ఏం కొత్త వాళ్ళం కాదు, పాతకాలం నుంచి కూడా తొంభై ఐదు నాటి నుంచి వాజ్పేయి నుంచి కూడా ఎన్డీఏ భాగస్వామ్యంలో భారత తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యంగా ఉన్నది. అందుకని మన వాళ్ళందరూ ఏమైందంటే పాత మిత్రులు కలుపుకుంటూ పోయే క్రమంలో మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలుపుకోవాలనే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ ఆలోచించినందుకు మా పార్టీకి మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.